సార్ రెండు రోజుల్లో మీకు చెప్తాను సార్ అన్నారు. అన్నారా లేదా? అన్నారా లేదమ్మా? ఎన్ని రోజుల్లో తెలుస్తారు అన్నారమ్మా?
రెండు రోజులు చెప్తామన్నారు. మాకు న్యాయం చేయాలి సార్.
అక్కడి నుంచి వారం రోజుల తర్వాత మళ్ళీ వచ్చారు.
మేము రోడ్లు పడన్నాం
అంటే మీరు ఇది ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేస్తున్నారు.
అప్పుడేమన్నారు మీరు? అదే ఎన్ని రాజకీయం ఏంటండి?
మీరు ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేస్తున్నారు.
రాజకీయం చేయకూడదు కాబట్టి ఇన్ని రోజులు రాలేదు మేము.
సార్. మా భర్త చనిపోయింది సార్,
This is wrong.
రాజకీయం
మీకు న్యాయం
మీరు
చేయాలనుకుంటే కండువాలు వేసుకొని వస్తాం
చేయాలి,
ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేస్తున్నారు.
మేము.
చెప్పండి సార్.
మీరు ఇది
రాజకీయం చేయాలనుకుంటే
మూడు నెలలు అయింది
ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేస్తున్నారు.
కండువాలు వేసుకొని వస్తాం మేము.
రాజకీయం చేయకండి. మీరు ఇన్వెస్టిగేషన్ రాజకీయం చేయకండి.
రాజకీయం చేయాలనుకుంటే కండువాలు వేసుకొని వస్తాం మేము.
అంటే ఇన్వెస్టిగేషన్ మీరు ఎలా చేయాలని మీరు కమాండ్ చేయడానికి రైట్ లేదు.
మేము ఏ రోజైనా ఏ రోజైనా ఈ కేసుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మీకు రిప్రజెంటేషన్ చేసామా?
మీరు
చేయలేదు కదా. మా మనిషి అండి, మా ఉద్దానంలో ఒక మనిషి చనిపోయాడండి.
చేశారా లేదా? మేము ఇన్వెస్టిగేషన్ పద్ధతిగా చేస్తాం.
అదే ఎన్ని రోజులు పడుతుందో చెప్పండి మాకు.
సార్.
కొన్నిసార్లు పడుతుంది సార్, లేట్ అవుతుంది సార్.
మేము రోడ్డున పడి ఉన్నాం సార్. మా ఆయన చచ్చిపోయి మేము రోడ్డున పడి ఉన్నాం సార్.
అవును, మేము చెప్పాము, మీకు పిలిచి చెప్పాము, ఏం జరుగుతుందని కూడా చెప్పాము.
మేము అనాథలం అయిపోయినాం సార్.
ఎక్స్ప్లెనేషన్.
దయించి మూడు నెలలు అయింది.
వాళ్ళ మిస్సెస్ కమలమ్మ శ్రీమతి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఏడుస్తూనే ఉంది ఆవిడ. ఆవిడ ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు. మా ఆయన ఎందుకు చనిపోయాడో చెప్పండి అనుకొంచెం. ఆ తర్వాత కూడా ఒక మూడు సార్లు నాలుగు సార్లు మన డిఎస్పి గారికి వందల సంఖ్యలో, పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలో ఉద్దానం వాసులంతా వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. డిఎస్పి గారు రెండు రోజులు టైం ఇవ్వండి క్లియర్ చేస్తాం, లేకపోతే వారం రోజులు టైం ఇవ్వండి మీకు వివరాలు వెల్లడిస్తామని చెప్పి పోస్ట్పోన్ చేస్తూనే ఉన్నారు. మరి ఈ సందర్భంగా రాజకీయాలకు ఆస్కారం లేకుండా, ప్లీజ్ మార్క్ my word, గతంలో ఇలాంటివి ఏమైనా జరిగితే ఇప్పుడు ఉన్నటువంటి అధికారం, ఇప్పుడు అధికారంలో ఎవరైతే ఉన్నారో అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు విపరీతంగా ఆరోపణలు చేసేవారు. ఏ స్థాయిలో ఆరోపణలు చేసేవారంటే ఎక్కడ ఏం జరిగినా సరే మా ప్రోద్బలంతో జరిగిందని కూడా కాదు, మేమే చేస్తాం అన్నట్టుగా ఆరోపణలు చేసాం. మేము అలాంటి దానికి మేము ఆస్కారం ఇవ్వడం, రాజకీయాలు చేయకూడదని చాలా మౌనంగా పోలీసులతో సమయానికి సంప్రదిస్తూ, మరి అలాగే ఫ్యామిలీని సంప్రదిస్తూ, ఉద్దానం పెద్దలు ప్రజా సంఘాలతో కూడా మాట్లాడుతూ వెయిట్ చేయటం జరిగింది. ఎప్పటికీ కూడా వాస్తవాలు వెల్లడించినటువంటి పరిస్థితి కారణంగా ఈరోజు ప్రత్యక్షంగా పోలీస్ స్టేషన్కి వచ్చి డిఎస్పి గారితో మాట్లాడడం జరిగింది. అంటే ఉద్దానంలో ఒక మనిషి చనిపోతే, అర్థం కాని రీతిలో చనిపోతే, అనుమానాస్పద రీతిలో చనిపోతే వాస్తవాలు వెల్లడించాల్సినటువంటి బాధ్యత ఈ పోలీసులకి లేదా ఈ ప్రభుత్వానికి లేదా అని నేను అడుగుతా ఉన్నాను. వాస్తవాలు వెల్లడించమంటున్నాను. ఇదిగో పలానా సంతోష్ కుమార్ చంపేశాడను, లేకపోతే పలానా వ్యక్తి చంపేశాడను మేము అడగడంలా. ఎలా చనిపోయాడో మీరు చెప్పండి ముందు మాకు.
అది నిజంగా అందులో ఎంత వాస్తవం ఉందనేది కూడా మేము కూడా నిజ నిర్ధారణ చేసుకుంటాం. మీరు ఏమీ చెప్పకుండా మీరు ఇలా స్టేషన్కి వచ్చి గొడవ చేయడం కరెక్ట్ కాదంటే అంటే మేము ఇంకా అలాగా ఊరుకోవాలన్నా? ఉద్దానం గొంతు మూగబోవాల్సిందేనా? ఎవరు అడిగితే వాళ్ళ మీద అక్రమంగా కేసులు కట్టడం అనేది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎవరైనా సోషల్ మీడియాలో ఒక అంశం మీద అడిగితే ప్రభుత్వాన్ని నిలదీస్తే అని పిలిచి ఎఫ్ఐఆర్లు వేసేస్తున్నారు. ఎవరైనా ఏదో ఒక సందర్భంలో నిరసన వ్యక్తం చేస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు వేసేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చి నా మీద ఇప్పటికీ మూడు ఎఫ్ఐఆర్లు వేశారు. I don't understand. అసలు నేను ఏం క్రిమినల్ యాక్టివిటీ చేస్తున్నానో నాకే అసలు అర్థం అవడం లేదు.
ఒకటో నెల ఇరవైలు చనిపోయారు సార్. ఇంతవరకు పోలీసులు రెస్పాన్స్ లేదు. మూడు నెలలు అయిపోయింది దగ్గర. పది సార్లు వచ్చాము. మా కుటుంబం ఈదిని పాలైపోయింది. మేము పిల్ల తల్లి అనాథలం అయిపోయాము సార్. ఎవరు పట్టించుకోలేదు, పోలీసులు అస్సలు పట్టించుకోలేదు. పది సార్లు వచ్చాము. మరి ఇంకేటి సారు, ఏటి చేయాలా ఎలా చేయాలని మరి అర్థం కావట్లేదు. దిక్కుపోయింది సారు. మా మా ఇంట్లో మనిషి చనిపోగానే
అనాథలం అయిపోయినాం సార్, అనాథలం అయిపోయినాం.
ఇప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు కదా, మరి డిఎస్పీ గారు ఏం చెప్పారు? ఎలా ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇంకా నెల రోజులు టైం అడిగారు సారు. ఇదే వచ్చింది సార్, అలా పది రోజులు వారం రోజులు అని చెప్పేసి పంపించడమే తప్ప
న్యాయం జరగడం లేదు.
న్యాయం అయితే జరగలేదు. ఏటి చెప్పట్లేదు. మళ్ళీ నెల రోజులు పది రోజులు ఉంటాను, మళ్ళీ వస్తాను. ఇప్పుడు ఇలాగా రెండు రెండు నెలలు డేటిపోయి మూడు నెలలు అయిపోయింది. మేము అనాథలం అయిపోయాం సారు, అంతే.